భారీ వర్షాలు, వరదలతో 3-4 ఏళ్లుగా హనుమకొండ నగరవాసులు ఇబ్బంది పడ్డా ఈసారి మాత్రం వరదల ముంపు నుంచి తప్పించుకున్నారు. అందుకు కారణం ఇటీవలే విస్తరించిన నయీంనగర్ నాలాపై హైలెవెల్ వంతెన నిర్మాణం పూర్తి కావడమే. రికార్డు సమయంలో నిర్మాణం కావడంతో వరద నీరు సాఫీగా వెళ్లిపోయింది. అనుకున్న గడువు కన్నా ముందే నిర్మించి వరద సమస్యలు లేకుండా చేశారని నగరవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
హనుమకొండ నయీంనగర్ నాలా విస్తరణ పనులు పూర్తి కావడంతో వాహన రాకపోకలు మొదలయ్యాయి. హనుమకొండ నుంచి కరీంనగర్ వైపు వెళ్లే ప్రధాన మార్గం ఇదే కావడంతో నిత్యం ఈ మార్గం రద్దీగా ఉంటుంది. అలాగే వాణిజ్య సముదాయాలు, పాఠశాలలు, హోటళ్లు కూడా ఈ మార్గంలో ఎక్కువే. దీంతో ఎప్పుడూ సందడిగా ఉండే ఈ రహదారి వంతెన నిర్మాణ పనుల కారణంగా ఇన్నాళ్లూ బోసిపోయినా మళ్లీ కళ సంతరించుకుంది. నయీంనగర్ నాలాపై వంతెన నిర్మాణానికి ఈ ఏడాది ఏప్రిల్లో శంకుస్థాపన జరిగింది. వర్షాల్లోనూ పనులు జోరుగా జరిగాయి. దీంతో 5 నెలల్లోనే నాలా విస్తరించి వంతెన నిర్మాణం పూర్తి చేశారు. వాహన రాకపోకలు ప్రారంభం కావడంతో వాహనదారుల కష్టాలు తప్పాయి. అంతేకాదు, నగరానికి వరద సమస్య కూడా తప్పింది. వరంగల్ ఉమ్మడి జిల్లాలో భారీ వర్షాలు కురిసినా హనుమకొండ నగరం మాత్రం ఈ దఫా నీట మునగలేదు. 4-5 ఏళ్లుగా నిత్యం వరదలతో ఈ మార్గం మునిగిపోయేది. నాలా నిండిపోయి వరద నీరు చుట్టుముట్టడంతో సమీప కాలనీ వాసులు 4-5 రోజుల పాటు నిద్రలేని రాత్రులు గడిపేవారు. అయితే నాలా విస్తరణతో వరద సమస్య తీరింది. ఇటీవల భారీ వర్షాలు కురిసినా ఈ నాలా పరిసర ప్రాంతాలు జలమయం కాలేదు.
గత కాలం చూసుకుంటే మాత్రం బ్రిడ్జ్ చిన్నగా ఉండేది. ఏ వరద చిన్న వరద వచ్చినా కానీ బ్రిడ్జ్ మించాలి పోయేది వాటర్. ఇక గత ఏడాది అయితే మొత్తం అంతా మునిగిపోయింది. ఇది మొత్తం ఈ ఏరియా మొత్తం మునిగిపోయి ఉండే. చాలా మంది చాలా ఇబ్బందులు పడ్డారు. ఇది ఈ పెద్దమూరు అనేది ప్రధాన రహదారి, కరీంనగర్ కానీ దీనికని ప్రధాన రహదారి ఇది. ఇది ఇంత తొందరగా కంప్లీట్ చేసిన నిజంగా చాలా మంది కంప్లీట్ కాదు కానీ ఇంకో 6 మంత్స్ ఇంకో 1 ఇయర్ పడుతుంది కావచ్చు అనుకున్నారు. కానీ చాలా తొందరగా కంప్లీట్ చేసిళ్ళు. చాలా నీట్గా పెద్దగా మస్తున్నది. అందరు ప్రజలందరూ చాలా సంతోషంగా ఫీల్ అవుతారు.
ఈ వర్షం పడితే చాలు హన్మకొండ నగరం సగం మునిగిపోవడానికి కారణం ఈ నాలా సైజ్ చిన్నగుండుడో మరి ఎట్లుండుడో బాగా ఇబ్బందికరంగా ఉండేది ప్రతి వర్షాకాలము. మరీ ముఖ్యంగా ఈ నాలా కరీంనగర్ సిద్దిపేట పోయే దారి అయ్యేసరికి ఇక రాకపోకలు బంద్ అయ్యే పరిస్థితి ఉంటుండే 4 నెలల క్రితం వరకు. మంచిగా అనిపిస్తుంది నాలా ఎత్తు పెంచడం కానీ మంచిగా తయారు చేయడం కానీ, రేపు పొద్దున వరదలు వచ్చినా కూడా తట్టుకొని నిలబడేంత అయింది కాబట్టి మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు బాగుందండి, మాకు పోవడానికి రావడానికి బాగుంది. అంత ముందుకు అంత గల్లులని తిరిగి తిరిగి మస్తు ఇబ్బంది పడ్డాం. పోవడానికి రావడానికి అయినా చాలా ఇబ్బంది పడ్డారు. ఇంత తొందర కాదనుకున్నా తొందరనే అయింది.
రాకపోకల వల్ల ప్రజలందరికీ చాలా సౌకర్యంగా ఉంది. మంచి పని అయింది అనేది ప్రజలందరూ అనుకుంటారు. మా దగ్గరనే మా ఇల్లు. ఇన్ని రోజులు చాలా ఇబ్బంది ఉండే. ఈ ఈ 5 నెలల కాలంలో కావడం వల్ల మాత్రం అందరికీ సౌకర్యమైంది. చాలా సౌకర్యంగా, ఎలాంటి ట్రాఫిక్ జామ్ కాకుండా ఉంటుంది.
దాదాపు 8 కోట్ల రూపాయల వ్యయంతో నాలాపై వంతెన నిర్మించడమే కాకుండా ఆక్రమణలను తొలగించి రెండు వైపులా 20 అడుగుల మేర నాలాను విస్తరించారు. దీంతో వరద నీరు సాఫీగా పోయేందుకు మార్గం సుగమమైంది. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ప్రత్యేక చొరవతో నిర్మాణ పనులు వేగంగా జరిగాయి.
గతంలో వర్షాకాలంలో చాలా మునిగిపోయింది సిటీలో. అప్పుడున్న ముఖ్యమంత్రి గారి తనయుడు మున్సిపల్ మినిస్టర్ కేటీఆర్ గారు కూడా వచ్చి అదే నయీంనగర్లో బ్రిడ్జ్ మీద నిల్చొని బాధితులకు మనిషికి 10,000 ఇస్తా అని చెప్పిపోయిన సందర్భాలు మనం చూసినాం. సో మేము చిన్నప్పటికెళ్ళి పుట్టి పెరిగిన నేను ఏరియా అది. ఆ బ్రిడ్జ్ కిందికి వెళ్ళి మీదికి వెళ్ళి కూడా తిరుక్కుంటూ ఆడుకున్న సందర్భాలు చూసినవి ఉన్నాయి. సో ఆ యొక్క ప్రాంతం ఏరియాని హనుమకొండలో వరద నీళ్ల నివారణ రాకుండా కాపాడాలంటే ఆ బ్రిడ్జ్ అనేది ఒక మనసులో పట్టి దాని మీద నిజంగా కూడా ఇమీడియట్గా 4 నెలల్లో మేము ఫ్లడ్ లైట్స్ పెట్టి కంప్లీట్ చేయగలను. నా జీవితంలో నాకు నిజంగా కూడా నా సాటిస్ఫాక్షన్ ఏదైనా ఉన్నది అని అంటే 4 నెలల్లో అందరినీ బెదిరించి అందరినీ అంటే బెదిరించి మీన్స్ ఇట్లయితే ఇట్లా కాదు అది అని చెప్పి ఇది అని చేసి కొద్దిగా ఇది చేసి టైంలో కంప్లీట్ చేయటం, కంప్లీట్ చేసినాక వచ్చినటువంటి స్పందన చూడండి. మొన్న వర్షాకాలంలో అంత పెద్ద వర్షాలు పడితే కూడా హనుమకొండల ఎక్కడ చుక్క నీరు ఆగకుండా ఇలా క్లియర్గా వెళ్ళిపోవటం అంటే అంతకంటే ఇంకేం కావాలి.
వంతెన నిర్మాణం పూర్తయినా సుందరీకరణ పనులు ఇంకా జరుగుతున్నాయి. అయినా నగరవాసుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని రాకపోకలను వెంటనే అనుమతిస్తున్నారు. నాలా విస్తరించడంతో నగరవాసుల వరద కష్టాలు గట్టెక్కాయి.